అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పథకానికి సంబంధించిన నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారు రూపాయలకి సంబంధించి కొన్ని రోజులలో లబ్ధిదారులు అందుకోబోతున్నారు. అయితే ఇవి అందుకోవాలి అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. అయితే వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ పూర్తయిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం మిగతా గ్యారంటీలపై ఈరోజు ఫోకస్ చేసింది. ఈ ఆరు గ్యారంటీలో ఒక గ్యారంటీ అయిన చేయూత పథకానికి సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు రూపాయల నుండి పెంచుతూ లబ్ధిదారులకు అందించాలని చెప్పేసి ఒక జాబితాను రూపొందించమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ డేటా ప్రకారం పక్క రాష్ట్రాలలో ఆసరా పెన్షన్లు ఏ విధంగా కేటాయింపులు చేస్తున్నారు, నిధుల సమకూర్ణకి వాళ్ళు తీసుకుంటున్న విధి విధానాలు ఏంటివనేది ఒక సబ్ కమిటీ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం స్టడీ చేయమని చెప్పేసి అధికారులని కమిటీగా ఇతర రాష్ట్రాలలోకి స్టడీస్ కోసం పంపించినట్లుగా తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిగా ఈ నాలుగు వేల పదహారు రూపాయల aasara pension ఏదైతే ఉందో దీన్ని ఆరు వేల పదహారు రూపాయలుగా వికలాంగులకు అందించాలని, రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ని నాలుగు వేల పదహారు రూపాయలుగా బీడీ కార్మికులకి, వితంతువులకు, వృద్ధులకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఈ కొత్త పెన్షన్లకి సంబంధించి చాలామంది రెండేసి పెన్షన్లు పొందుతున్న వాళ్ళు దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో పదివేల మంది లబ్ధిదారులు ఉన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. వీటన్నిటిని తక్షణమే గ్రామ పంచాయతీల వారీగా సర్వే చేపట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త నివేదికను సమర్పించమని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ నివేదిక పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత పూర్తిస్థాయి జాబితాను రూపొందించి విడుదల చేసిన అనంతరం నిధుల కేటాయింపులు చేయాలని భావిస్తున్నట్లుగా తాజాగా సమాచారం వచ్చింది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో జూలైలో అందించాల్సిన ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఆగస్టు నెలలో అందిస్తున్నారు. అయితే ఈ ఆగస్టుకి సంబంధించిన aasara pension అనేది ఈ నెల ఇరవయో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు లబ్ధిదారులకి అందించాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ని విడుదల చేసినట్లుగా సమాచారం అయితే ఉంది. సో తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టులో అందాల్సిన aasara pension అనేది ఆగస్టు ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు మధ్యలో కల్లా వంద శాతం పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా మొత్తానికి ఈ ప్రక్రియ ఇరవయో తారీఖు నుండి కొన్ని గ్రామ పంచాయతీలలో విడతల వారీగా విడుదల చేయాలని చెప్పేసి అధికారులు కార్యాచరణను రూపొందించుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఆగస్టు నెలలో అందుకోబోయే aasara pension ఖచ్చితంగా వృద్ధులకి రెండు వేల పదహారులు అలాగే వికలాంగులకి సంబంధించిన యాస్టీజ్ నాలుగు వేల పదహారులనే అందుకుంటారనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అయితే కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులు అంటే ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్ నెలలో రాబోతున్నాయి. ఇప్పటికే సబ్ కమిటీ రేషన్ కార్డుకి సంబంధించిన మార్గదర్శకాలు, విధి విధానాల అన్నీ కూడా అధికారులు సీఎం గారికి ప్రతిపాదించిన నేపథ్యంలో పూర్తి స్థాయి పరిశీలన చేసిన తర్వాత పెన్షన్ల కేటాయింపులు ఎవరికి చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంటారనే సమాచారం తెలుస్తుంది. సో ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ తెలియజేస్తుంటాను. ధన్యవాదాలు.